చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా దలపడేని, గలుగనేటికి తల్లుల కడుపు చేటు. సందర్భం: మానవుడు నిజమైన మానవుడు కావాలంటే కొన్ని విశిష్ట లక్షణాలను పెంపొందించుకోవాలి. అలా కాకపోతే వాని పుట్టుకకు ఒక ప్రయోజనం ఉన్నదని నిరూపించుకోలేడు. అప్పుడు అతడు పశువు కన్నా హీనుడైపోతాడు. ఆ విశిష్ట లక్షణాలను ప్రకటిస్తూ పోతన తన పుట్టుకను తాను ఏ విధంగా ఉదాత్తంగా రూపొందించుకునే యత్నం చేస్తున్నాడో చెప్పడం ద్వారా లోకానికి ఒక ఉపదేశం చేస్తున్నాడు. ఇప్పుడు తాత్పర్యం: మానవుడు నిజమైన మానవుడు కావాలి అంటే కొన్ని విశిష్ట లక్షణాలను పెంపొందించుకోవాలి. అలా కాకపోతే వాడి పుట్టుకకు ఒక ప్రయోజనమే ఉండదు అని నిరూపించుకోలేడనమాట. అంటే ఒక ప్రయోజకుణ్ణి అని నిరూపించుకోలేడు. వాడు పశువు కన్నా హీనుడైపోతాడు. ఆ విశిష్ట లక్షణాలను ప్రకటిస్తూ పోతన తన పుట్టుకను తాను ఏ విధంగా ఉదాత్తంగా రూపుదిద్దుకున్నాడో, ఉదాత్తరంగా రూపుదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నాడో చెప్పడం ద్వారా లోకానికి ఒక ఉపదేశం ఇస్తున్నాడు. నమక చమకాలు పఠిస్తూ శివునికి అభిషేకం చేస్తాము, లేదా వేయి నామాలు చదువుకుంటూ పూలతో శివుని పూజిస్తాము. కొంతసేపటికి చేతులు ఆ శ్రమను తట్టుకోలేక అభిషేకానికో పూజకో మొరాయిస్తాయి. దీక్ష కలవాడు ఆ మొరాయింపునకు లొంగిపోకూడదు. చేతులను శిక్షించి అయినా పూజను తుది ఎట్టు పూర్తి చేయాలి. చేతులారంగ శివుని పూజించటం అంటే అది. అలాగే ఏ విష్ణు స్తోత్రాలో సహస్రనామాలో చదువుతూ ఉంటే నోరు కొంతసేపటికి నొప్పి పుడుతుంది. అలా అయినప్పుడు పఠనాన్ని ఆపివేయకూడదు. నోటిని నొప్పించి అయినా హరికీర్తిని ఆదరంతో అంటూనే ఉండాలి. అలాగే దయ, సత్యం మొదలైన ఉత్తమ గుణాల యందు మనస్సును కుదురుకొల్పాలి. అప్పుడే పుట్టుకకు సార్థకత. అలా కాకపోతే తల్లి కడుపున చెరచటానికే పుట్టినట్లు అవుతుంది. సర్వేజన సుఖినో భవంతు.